ఇక హౌస్లో టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత శివాజీ, అమర్దీప్, పల్లవి ప్రశాంత్ ముగ్గురు డైనింగ్ ఏరియా దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అంతలోనే శివాజీ అయితే ఒరే నేను వెళ్లాల్సి ఉందిరా, వంటగదిలో ఏం చేస్తున్నారో ఏంటో అంటూ శివాజీ వెళ్ళిపోతాడు. ఇక అమర్దీప్ కూడా ఇక ప్రియాంక, శోభా శెట్టి, అర్జున్ అంబటి దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు ప్రియాంక ఆ శోభా శెట్టి అంటూ ఉంటారు, అసలు శివాజీ అన్న చూసేవా, అమర్ యావర్ కోసం ఎంతో బాగా మాట్లాడాడు, యావర్ చాలా టఫ్ గేమ్ ఆడాడు, వాడే రైట్, వాడికే ఇవ్వాలి అంటూ తన వైపు మాట్లాడడం జరిగింది. అంటే అవునా, మరి నేను కూడా ఆడాను కదా అంటే, లేదు యావరు చాలా కష్టపడి ఆడుతున్నాడంట, తనకే ఇవ్వాలంట అంటూ శోభ అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా వీళ్ళందరూ శివాజీ కోసం డిస్కస్ చేస్తూ ఉండగా అంతలోనే పల్లవి ప్రశాంత్ అయితే సడన్గా వస్తారు. ఇక వెంటనే వీరందరూ ఆ డిస్కషన్ని ఆపేస్తారు. ఇక ప్రశాంత్ అయితే అన్న మీరు ఏమైనా తింటారా చెప్పండి, ఏం తినాలనుకుంటున్నారో చెప్తే దాన్ని బట్టి వండుతా అంటున్నారు శివన్న అంటూ ప్రశాంత్ అయితే మాట్లాడడం జరుగుతుంది. అలా ప్రశాంత్ అయితే వెళ్ళిపోయి శివాజీ దగ్గర చెప్తారు, అన్న వాళ్ళందరూ మీరు ఫెయిర్ ఆడలేదు అని అంటున్నారు అని. అచ్చే అచ్చే అలా అయితే బిగ్ బాస్ చెప్తాడు కదరా, అలా ఏం లేదురా అంటూ శివాజీ అయితే కొట్టి పడేస్తాడు ఆ మాటల్ని.